అందరికీ ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనము ప్రతి సంవత్సరము ఈ ధ్యాన మహాయాగం జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా సేవాదల్లో దాదాపు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలకు ఇరవై జిల్లాలకు మరి జిల్లా కన్వీనర్లను తీసుకోవడం జరిగింది. మరి వచ్చే సంవత్సరము ఇరవై ఐదు నుండి జనవరి నుంచే మనము పూర్తిగా ప్రతి మండలకు కన్వీనర్ వచ్చే విధంగా నేను ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. పత్రి సార్ ఒక మాట చెప్పిండు నాకు, ఒకటే మాట. పత్రి సార్ ఏం చెప్పిండంటే, ఇంతకుముందు మన పరమేశ్వరుడు అని కూడా చెప్పిండు, మనమున్నా లేకున్నా వ్యవస్థలో ఈ ధ్యానం అనేది ఎప్పటికీ నడుస్తూ వెళ్తూ ఉండాలి. అంటే మనతోటి ఏది ఆగిపోకూడదు, ఆ సిస్టమ్ అనేది తయారు కావాలి. ఆ సిస్టమ్ తయారు కావడానికి నా వంతుగా నేను భూమి మీద ఉన్నంతసేపు నాకు పత్రి సార్ ఇచ్చిన గొప్ప అవకాశము ఆ పిరమిడ్ సేవాదళ్. కాబట్టి ఆ అవకాశం నాకు దొరికినందుకు నాకు ప్రత్యేకంగా ఈ తెలంగాణ పిరమిడ్ సేవాదళకు మరి భూపతిరాజు ఉండాలని మా పరమేశ్వరుడు అని కోరుకున్నాడు. ఆయన కోరిక మేరకు బ్రహ్మాండమైన సేవాదళ్ ఒక సిస్టాన్ని తయారు చేసి నేను గిఫ్ట్గా మీకు ఇచ్చేస్తాను. Thank you, thank you, thank you.